పార్లమెంట్ను నీట్ వ్యవహారం కుదిపేసింది. దీనిపై సభలో చర్చించాల్సిందే అంటూ పట్టుబట్టాయి విపక్షాలు. అయితే ఇందుకు స్పీకర్ అంగీకరించలేదు. దీంతో నిరసనల మధ్య సభ సోమవారానికి వాయిదా పడింది. అటు రాజ్యసభలోనూ ఇదే పరిస్థితి నెలకొంది.
పార్లమెంట్ సమావేశాల్లో నీట్ పేపర్ లీక్ పై దుమారం రేగింది. నీట్ అంశంపై చర్చకు లోక్సభలో విపక్షాలు పట్టుబట్టాయి. నీట్పై చర్చించాలని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ డిమాండ్ చేశారు. సభ ద్వారా విద్యార్థులకు భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. ప్రధాని మోదీ కూడా చర్చలో పాల్గొనాలని కోరారు.
हिंदुस्तान के जो स्टूडेंट्स हैं उनको हम जॉइंट मैसेज देना चाहते थे।
हाँ दें आप।
सुनिए सुनिए, जॉइंट मैसेज देना चाहते थे ऑपोजिशन और सरकार के साइड से कि इस मुद्दे को हम ज़रूरी मानते हैं और इसीलिए हमने सोचा था कि आज स्टूडेंट्स की रिस्पेक्ट करने के लिए हम नीट पर डिस्कशन करें।
అయితే ప్రతిపక్షాల డిమాండ్కు స్పీకర్ ఓం బిర్లా అంగీకరించలేదు. దీంతో విపక్షాలు ఆందోళనకు దిగాయి. రాష్ట్రపతి ప్రసంగం మీదే మాట్లాడాలని స్పీకర్ విపక్షాలకు సూచించారు. అయితే విపక్షాలు తమ ఆందోళన విరమించకపోవడంతో సభను మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు వాయిదా వేశారు. ఆ తరువాత సభ తిరిగి ప్రారంభమైనప్పటికీ పరిస్థితిలో ఎలాంటి మార్పు రాలేదు. ప్రతిపక్షాల నిరసన నేపథ్యంలో సభను సోమవారానికి వాయిదా వేస్తున్నట్టుగా స్పీకర్ ప్రకటించారు. అటు రాజ్యసభలోనూ అదే పరిస్థితి. నీట్పై చర్చించాలని విపక్షాలు పట్టుపట్టాయి. ఇతర అంశాలు లేవనెత్తకుండా సభలో రూల్ టూ సిక్స్ సెవెన్ అమలు చేశారు. రూల్ టూ సిక్స్ సెవెన్ తీసుకురావడంపై ఖర్గే అభ్యంతరం తెలిపారు. నీట్పై చర్చ జరగాల్సిందే అన్నారు.
देश में परेशानी होती है, आज स्टूडेंट्स बहुत परेशान है।
बात sir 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 nothing will go record.
NEET का Examination बार बार सात साल में सत्तर बार paper leak होता है, तो क्या है सात साल में?
नहीं, I am I no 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 sir sir I do not expect nothing will go on report, nothing.
వాయిదా తరువాత కూడా పట్టు వీడలేదు విపక్షాలు. అధికార విపక్ష సభ్యుల నినాదాలతో సభలో గందరగోళం నెలకొంది. రాజ్యసభ మొదట రెండు గంటల వరకు వాయిదా పడింది. ఆ తరువాత సభ ప్రారంభమైన కొన్ని నిమిషాలకు మరో అరగంట వాయిదా పడింది. నీట్పై చర్చ జరపాలని ప్రతిపక్షాలు నినాదాలు చేయడంతో రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్ సభను సోమవారానికి వాయిదా వేశారు.